ప్రముఖ నటి samantha మన టాలీవుడ్కి ఏమాయ చేసావే సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ తర్వాత వరుస విజయాలతో అనాతి కాలంలోనే అగ్ర కథానాయికగా తిరుగులేని స్టార్డమ్ ని తన సొంతం చేసుకుంది. ఏమాయ చేసావే సినిమా టైంలోనే naga chaitanya samantha ప్రేమలో పడి ఏడేళ్ల రిలేషన్షిప్ తర్వాత రెండు వేల పదిహేడులో డెస్టినేషన్ వెడ్డింగ్ తో ఒక్కటయ్యారు. కానీ వీరిద్దరూ పెళ్ళయ్యాక మాత్రం పట్టుమని నాలుగేళ్లు కూడా పూర్తిగా ఉండకుండానే రెండు వేల ఇరవై ఒకటిలో డైవర్స్ ప్రకటించి జాతీయ మీడియా వరకు సంచలనంగా మారారు. రెండు వేల ఇరవై నాలుగులో naga chaitanya కొన్ని విమర్శల మధ్యనే నటి శోభితాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే naga chaitanya శోభితాన్ని పెళ్లి చేసుకోవడంతో అంతా ఒక్కసారిగా naga చైతన్యని దోషిగా చేస్తూ చాలా దారుణంగా ట్రోలింగ్ చేయడం మొదలుపెట్టి samanthaపై మాత్రం సింపతిని చూపారు. అయితే naga chaitanya పెళ్ళయ్యాక samantha డైరెక్టర్ రాజ్ నిడుమోరుల రిలేషన్షిప్ వార్తలు కూడా బయటికి వచ్చాయి. అయితే మొదట్లో పెద్దగా ఎవరూ నమ్మలేదు, కానీ samantha పెట్టే పోస్టులు మాత్రం వీటిని నిజం చేస్తూ వచ్చాయి. అంతేకాదు, డైరెక్టర్ భార్య శ్యామలిదేవి కూడా తన బాధను వ్యక్తం చేస్తూ కర్మ ఎవరిని వదిలిపెట్టదు, కాలం అంతా గమనిస్తూనే ఉంది అంటూ పోస్టులు పెడుతూ తన భర్తతో samantha రిలేషన్ పై క్లారిటీ ఇస్తూ వస్తుంది. ఇక తాజాగా అమెరికా తానా మహాసభలకు samantha వెళ్లి సందడి చేసింది. ఇక అక్కడి వీధుల్లో samantha రాజ్తో దర్శనమిచ్చి ఆ ఫోటోను ఆమె తన ఎస్ఎంలో పోస్ట్ చేసి తమ రిలేషన్షిప్ గురించి కన్ఫర్మ్ చేస్తూ వచ్చింది. రాజ్ భుజంపై తల వాల్చడం, చేయి వేయడం వంటి ఫోటోలు చూసిన వారు మాత్రం samantha తీరుపై మండిపడుతున్నారు. అయితే మరికొంతమంది మాత్రం కంగ్రాట్స్ చెప్తూ కామెంట్స్ పెడుతున్నారు.